ఇది నైంటీస్ నాటి ఒక తీయని జ్ఞాపకం. అది స్మార్ట్‌ఫోన్‌లు లేని కాలం, ఇంటర్నెట్ ఇంకా మన ఇంట్లోకి రాని కాలం. అప్పుడు మన ప్రపంచం చాలా చిన్నది, కానీ మన సంతోషం మాత్రం చాలా పెద్దది. అప్పట్లో చాక్లెట్ అంటే ఇప్పట్లా ఒక స్నాక్ కాదు. అది ఒక ఎమోషన్, అది ఒక ఉత్సవం. ఒక ఎనిమిదేళ్ల పిల్లాడు చేతిలో ఫిఫ్టీ పైసలు పట్టుకొని ఆ ఎండలో పరిగెత్తుకుంటూ కిరాణా కొట్టుకు వెళ్ళే సీన్ గుర్తుకు తెచ్చుకోండి. ఆ కొట్టులో ఉన్న ఆ గాజు సీసాలు, దాంట్లో రంగురంగుల ర్యాపర్లలో ఉన్న చిన్న చిన్న చాక్లెట్లు, అవి చూడగానే కళ్ళల్లో ఒక మెరుపు వచ్చేది. అప్పట్లో చాక్లెట్ తినాలంటే రెండే మార్గాలు. ఒకటి, మన పుట్టినరోజు రావాలి, లేదా మనకు బాగా మార్కులు రావాలి. రెండు, ఎవరైనా ఫారెన్ నుండి రావాలి. మీకు గుర్తుందా, ఎవరైనా బంధువులు దుబాయ్ నుండి, అమెరికా నుండో వస్తున్నారంటే వాళ్ళు తెచ్చే బట్టలు కంటే, వాళ్ళు తెచ్చే ఎలక్ట్రానిక్ వస్తువుల కంటే మన కళ్ళు వెతికేది ఒక్కదాని కోసమే, ఆ పెద్ద ఫారెన్ చాక్లెట్ డబ్బా కోసం. ఆ సూట్ కేస్ తెరవగానే వచ్చే ఆ ఫారెన్ వాసన, అబ్బో! అది ఈరోజు ఆ పర్ఫ్యూ ఈ పర్ఫ్యూమ్లలో కూడా దొరకదు. ఆ చాక్లెట్ని మనం ఎంత అపురూపంగా చూసేవాళ్ళమంటే దాన్ని వెంటనే తినేయాలని అనిపించేది కాదు. దాచిపెట్టుకొని రోజుకి ఒక చిన్న ముక్క అది నోట్లో పెట్టుకున్నప్పుడు కలిగే ఆనందం స్వర్గం అంటే ఇదేనేమో అనిపించేది. నైంటీస్లో చాక్లెట్ తినడం అంటే అది కేవలం నాలుకకి సంబంధించిన విషయం కాదు, అది మనసుకు సంబంధించిన. మనం ఆ ర్యాపర్ని ఎంతో జాగ్రత్తగా విప్పేవాళ్ళం, ఎక్కడ చింగిపోకూడదని. ఆ గోల్డ్ ఫాయిల్ని లేదా ఆ సిల్వర్ పేపర్ని ఎలా స్మూత్గా ఓపెన్ చేసి లోపల ఉన్న డార్క్ బ్రౌన్ మ్యాజిక్ చూసేవాళ్ళం. ఆ చాక్లెట్ కొరికిన తర్వాత వెంటనే మింగేసేవాళ్ళమా? అస్సలు కాదు. కాలానికి విలువ ఇవ్వడం మనకు అప్పుడే తెలుసు. ఆ చాక్లెట్ కరిగిపోయే వరకు, ఆ చివరి చుక్క వరకు కళ్ళు మూసుకొని ఆస్వాదించేవాళ్ళం. ఇంకా కొంతమంది అయితే ఆ ర్యాపర్ని పుస్తకాల్లో దాచుకునేవారు. ఎందుకంటే ఆ ర్యాపర్లో ఇంకా ఆ చాక్లెట్ వాసన ఉండిపోయేది కాబట్టి. ఇంకా స్కూల్ విషయానికి వస్తే, పుట్టినరోజు నాడు కలర్ డ్రెస్ వేసుకొని వెళ్ళడం వెళ్ళడం ఎంతో గొప్ప. క్లాస్లో చాక్లెట్ పంచడం అంతకంటే గొప్ప. టీచర్ పక్కన నిలబడి ఆ చాక్లెట్ బాక్స్ బాక్స్ పట్టుకొని ప్రతి బెంచ్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరికి ఒక్కో చాక్లెట్ ఇస్తుంటే ఏదో తెలియని రాజసం ఫీల్ వచ్చేది.
మనకు నచ్చిన బెస్ట్ ఫ్రెండ్కి మాత్రం టీచర్ చూడకుండా రెండు చాక్లెట్ ఇచ్చేవాళ్ళం, గుర్తుందా? అప్పట్లో చాక్లెట్ అంటే ప్రేమను పంచడం, చాక్లెట్ అంటే ఒక బంధం. కానీ కాలం మారింది, మనం పెరిగాం. ఇప్పుడు చాక్లెట్ ఎక్కడైనా దొరుకుతున్నాయి. సూపర్ మార్కెట్లో పెద్ద పెద్ద ర్యాక్స్ నిండా ఉన్నాయి. కానీ అక్కడ ఏదో మిస్ అవుతుంది. ఆ నైన్టీన్లో ఉన్న మ్యాజిక్ మిస్ అవుతుందా? ఆ స్వచ్ఛత మిస్ అవుతుందా? ఆ ప్రేమతో చేసిన ఫీలింగ్ మిస్ అవుతుందా? ఈరోజు చాక్లెట్ అంటే కేవలం షుగర్ మరియు ప్రిజర్వేటివ్స్గా మారిపోయాయి. మనం చాక్లెట్ తింటున్నాం, కానీ ఆ జ్ఞాపకం జ్ఞాపకాన్ని తినడం లేదు. కరెక్ట్గా ఇక్కడే MELTED MAGIC పుట్టింది. మేము కేవలం చాక్లెట్లు అమ్మాలని ఈ బిజినెస్ స్టార్ట్ చేయలేదు. మేము ఆ నైంటీస్ నాటి మ్యాజిక్ని మళ్ళీ మీకు ఇవ్వాలని స్టార్ట్ చేసాం. మా మెల్టెడ్ మ్యాజిక్లో మీరు తినే ప్రతి బైట్లో మీకు మా చిన్ననాటి జ్ఞాపకం గుర్తు రావాలి. ఆ ఫారెన్ చాక్లెట్లో ఉన్న క్వాలిటీ, ఆ కిరాణా కొట్టులో ఉన్న ఎగ్జైట్మెంట్, ఆ స్కూల్ బెంచ్ మీద పంచుకునే ప్రేమ. మేము చేసే ప్రతి చాక్లెట్ మా చేతులతో ఎంతో శ్రద్ధతో ప్రీమియం కోకోతో తయారు చేసి, ఇందులో ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఉండవు. కేవలం స్వచ్ఛమైన చాక్లెట్స్ మరియు కొంచెం నైంటీస్లో ఉన్న జ్ఞాపకాలు మాత్రమే ఉంటుంది. MELTED MAGIC ఇది కేవలం చాక్లెట్ కాదు, ఇది కరిగిపోయి మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ మీ చిన్నతనానికి తీసుకెళ్ళే ఒక మ్యాజిక్. మా చాక్లెట్లు రుచి చూడండి, మీ తీ తీయని జ్ఞాపకాలని మళ్ళీ మళ్ళీ గుర్తుంచుకోండి.